నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ రోజు టాపిక్ ఏంటంటే, సో చాలా మందికి మనకి ఒక డౌట్ నన్ను అడిగారు చాలా మంది, మనీ ప్లాంట్ గురువు గారు, మనీ ప్లాంట్ నేను తీసుకొచ్చి పెట్టాను కానీ నాకు ఎలాంటి రిజల్ట్ లేదు. మనం ఇంతకుముందు చాలా రోజుల కింద మనం వీడియోలు చెప్పాము. అయితే ఇప్పుడు రీసెంట్లీ కూడా వేరే వేరే వాళ్ళు చెప్పటం, దాంట్లో కూడా వీళ్ళు తెచ్చిపెట్టేసుకుంటారు కానీ ఏం లాభం లేదు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ తేవటం ఎట్లా ఇది తెలుసుకోవాలి. ఫస్ట్ శుక్లపక్షంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు ప్రదోషకాలం అనేది five forty five to six forty five ఒక టైం ఉంటుంది. ఆ టైంలో మనం ఎక్కడి నుంచి కూడా కొనొద్దు. మనం ఏంటంటే మనీ ప్లాంట్ని ఎప్పుడు కొనొద్దు. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, లేదంటే ఎక్కడన్నా మన గుళ్ళో కానీ, ఎక్కడ నిర్మానుష ప్రాంతంలో కానీ ఉంటే అది ఎవరికి చెప్పకుండా అక్కడి నుంచి ఊడవీక్కొని తీసుకొచ్చి మన ఇంట్లో మనం ప్లాంట్ చేస్తే అదే అదృష్టాన్ని తీసుకొస్తుంది. చెప్పకుండా తీసుకురావాలి, కొన కొనకూడదు. అది ఎక్కడి నుంచి అయినా సరే కానీ బారో చేయాలి మనం. అంటే దొంగతనం అనేది అనలేము. సో మనం మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటున్నాం. సో అట్లా తీసుకొచ్చి మనం ఆ రోజు సాయంత్రము six four five forty five to six forty five మనం అక్కడ ఇంట్లో పెట్టి మంచి దానికి అదేమంటాం కుండీలో పెట్టేసి దాన్ని మంచిగా మంచిగా మట్టి మంచిగా పెట్టేసి, ఒకవేళ మీ ఇల్లు ఈస్ట్ అయితే లేదా సౌత్ అయిందా ఈస్ట్ అయిందా, మీ డైరె అంటే మీ ఇంటి direction main direction gate east అయినా సౌత్ అయినా అయింది అనుకోండి, ఆగ్నేయంలో పెట్టండి. ఆ ఆగ్నేయంలో ఆ పెట్టే కుండీ ఏదైతే ఉందో ఆ కుండీ గ్రీన్ కలర్ ఉండాలి. గ్రీన్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ ఆ కుండీ ఉండాలి. లేదు గురుగారు అవి దొరకలేవంటే అది తీసుకురండి, మీరు తీసుకొచ్చి దానికి కలర్ వేసుకోండి ఒక రోజు ముందు, అప్పుడు అక్కడ ఆగ్నేయంలో పెట్టండి. ఎవరైతే మీ ఎంట్రన్స్ ఈస్ట్ లేదా సౌత్ ఉన్నప్పుడు. లేదు గురుగారు మా ఎంట్రన్స్ వెస్ట్ ఉంది లేదా నార్త్ ఉంది అనుకున్నప్పుడు మీరేం చేయాలి అంటే వాయువంలో పెట్టండి. ఏదైతే నా నార్త్ వెస్ట్ ఉంటుందో వాయువ మూల అంటామో ఆ మూలలో ఆ పర్టికులర్ ఏంటంటే క్రీమ్ కలర్ లేదా వైట్ కలర్ కుండి ఏదైనా సరే కానీ దాంట్లో పెట్టి ఆ ప్లేస్లో పెట్టండి. ప్రతి బుధ శుక్రవారం రోజు సాయంత్రం పూట అక్కడ కొన్ని పచ్చిపాలు దానికి సమర్పించండి చెట్టుకి. ఏదైనా అక్కడ నెయ్యితో దీపం పెట్టండి మంచిగా మీకు కుదిరినప్పుడల్లా. బుధవారం శుక్రవారం రెండు రోజులు సేవ చేస్తూ ఉండండి. ఎప్పుడైతే ఆ మనీ ప్లాంట్ ఎండిపోవటం జరుగుతుందో ఆ ఎప్పటికప్పుడు కత్తిరించేసి క్లీన్ చేసుకోవాలి. దాని దాని మొదలు ఎప్పుడు కానీ క్లీన్గా ఉంచుకోవాలి. ప్రతినిత్యం కూడా ఒకవేళ నీకు కుదిరితే అక్కడ మనం మనీ ప్లాంట్ దగ్గర ఏంటంటే తామర గింజల మాల తీసుకొని శుక్రవారం రోజు పర్టికులర్ నీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయంటే శుక్రవారం రోజు తామర గింజల మాల ఒకటి తీసుకొని మనకేం చేయాలి అంటే దక్షిణానికి కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు ఆ చెట్టు దగ్గర మంచిగా కూర్చొని అమ్మవారి అమ్మవారి యొక్క నామాన్ని పలుకు అంతే. ఓం ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, మెల్లగా, అంత ఫాస్ట్ వద్దు, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ ఆ మాల మీద ఒక మాల జపం చేయి. మంచిగా ఆ మాల అక్కడ పెట్టి ఆ చెట్టు దగ్గర పెట్టి దండం పెట్టుకొని నీ మనసులోని కోరిక ఏముందో కోరుకొని ఫైనాన్షియల్గా డెఫినెట్లీ అక్కడ ఏ ఇష్యూస్ ఉన్నా క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ రకంగా ఎప్పుడు కానీ కొనొద్దు. నా ప్రేక్షకులకు ఎంతో అని చెప్పా, దాన్ని ఎక్కడి నుంచైనా బారో చేయండి. మన దాంట్లో తస్కరించడం అంటారు కదా, ఆ టైప్లో మనం తీసుకొచ్చి అప్పుడు పెట్టినట్టయితే ఆ పర్టికులర్ టైంలో అక్కడ మనం స్థాపన చేస్తే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మనకి. సో నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలా మంది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతోటే మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్ల పిల్లి అడవి అడవి పిల్లి ఉంటుంది, నల్ల పిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి టెన్ టు లెవెన్ డేస్ పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.